Hi friends, welcome back to my channel PRANA'S TWINS. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే పూర్ణాలు అయితే వేస్తున్నానండి. ఇదైతే మా నాయనమ్మ నేర్పించిన రెసిపీ. ఇంకా నేను ఇక్కడ 1 గ్లాస్ మినపప్పుకి 1 గ్లాస్ బియ్యం అయితే తీసుకున్నాను. అలా తీసుకుంటేనే మనకి పూర్ణాలు అనేవి మెత్తగా అయితే వస్తాయండి. లేకపోతే బియ్యం ఎక్కువైతే మనకి పూర్ణాలు గట్టిగా అయితే వస్తాయి. ఇక్కడ నేను 2 గ్లాసెస్ పచ్చిశనగపప్పు అయితే తీసుకున్నాను. మనం 2 గ్లాసెస్ పచ్చిశనగపప్పుకి 3 గ్లాసెస్ బెల్లం అయితే వేసుకోవాలండి. అప్పుడు మనకి కొలతలు కరెక్ట్గా ఉంటాయి. అలాగే మనకి తీపి కూడా పర్ఫెక్ట్గా సరిపోయిద్ది. ఇంకా తీపి ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఇంకా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా పచ్చి కొబ్బరి ఉంటుంది కదండి, అది వేసుకుంటే ఉంటే వేసుకోండి. నా దగ్గర ఎండు కొబ్బరి అయితే అవైలబుల్గా ఉంది, అదైతే వేసుకుంటున్నాను. ఇంకా యాలకులు కూడా యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇక్కడ నేను గ్రైండ్ చేసేసుకున్నానండి పప్పు అనేది. మనకి ఇంకా కొంచెం లాస్ట్ పప్పు అనేది ఉంటే దానిలో ఒక 3 టేబుల్ స్పూన్స్ బెల్లం అనేది యాడ్ చేసుకుంటే పూర్ణాలు మంచి కలర్ అయితే వస్తాయండి. చాలా కలర్ఫుల్గా ఉంటాయి. అంతేకాకుండా మనకి తీపి అనేది తెలిసిద్దండి పైన పూతలో కూడా. ఇంకా ఇక్కడ నేను గ్రైండ్ చేసేసుకుంటున్నాను. మన పిండిలో కొంచెం బెల్లం వేసుకున్నదైతే ఇంకా అది కూడా నాకు మెత్తగా అయిపోయింది. ఇంకా మిగతా పిండిలో మొత్తం ఇదైతే కలిపేసుకుని మొత్తం కలిపేసుకోవాలండి. ఇంకా పిల్లలు చూడండి మధ్యలో ఇలా వచ్చి అడుగుతూ ఉంటారు. బెల్లం తీసి పద్దాక ఇలా వస్తానే ఉంటారండి, వాళ్ళకి ఇలా పెడతానే ఉంటాను నేను. ఇక్కడ నేను పచ్చిశనగపప్పు అయితే ఒక 4 అవర్స్ ముందు నానబెట్టేసుకున్నానండి. ఇంకా కుక్కర్లో అయితే ఉడికించేసుకోవాలి. మనకు ఒక 3 విజిల్స్ వస్తే సరిపోయిద్ది. ఇంకా నేను ఒక 1 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను, సరిపోయిద్దండి ఇలా యాడ్ చేసుకుంటే. ఇక్కడ నాకు ఉడికిపోయింది చక్కగా మెత్తగా అయితే. ఇంకా మనకి ఎక్సెస్ వాటర్ అనేవి ఉంటాయి కదా, అవి మన స్ట్రైనర్లో అయితే తీసేసుకోవాలి. ఇంకా వాటర్ అనేది మనకి పారేసుకోవాలండి, ఇంకా పనికిరావు ఆ వాటర్ అనేవి. అలా తీపోతే ఏంటంటే మనకి ఇంకా చాలా టైం అనేది పట్టేసిద్ది పప్పు అనేది. ఇంకా ఈ మిగతా పప్పు అనేది మనం ఒకసారి మిక్సీలో గ్రైండ్ చేసుకుంటే చాలా మెత్తగా అయిపోయిద్ది. ఇంకా నేను 2 గ్లాసెస్ పచ్చిశనగపప్పుకి 3 గ్లాసెస్ బెల్లం అయితే ఇప్పుడు యాడ్ చేసుకున్నాను. నేనైతే ఇందాక గట్టి బెల్లమే వాడతానండి, అది ఇంకా ఇప్పుడు దంచేసుకున్నాను. ఒక రాడ్డుది అయితే మొత్తం దంచి పెట్టేసుకున్నాను. ఇంకా 3 గ్లాసెస్ అయితే నేను ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నాను. కొంచెం తీపి తినేవాళ్ళు కొంచెం యాడ్ చేసుకోండి, మాకైతే ఇది పర్ఫెక్ట్గా అయితే సరిపోయిద్ది. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా, మీరు కొంచెం యాడ్ చేసుకోవచ్చు.
ఇంకా ఇక్కడ నేను ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నానండి. మనం బెల్లము పప్పు అనేది మనం గ్రైండ్ చేసేసుకున్నాం కదా, అది మనకి కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు మనం తిప్పుకుంటూ ఉండాలి. ఇంకా దీనిలో నేను ఎండు కొబ్బరి ఉంది కదండి, అది నేను గ్రైండ్ చేసేసుకున్నాను. అది కూడా యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ అయితే వచ్చిద్ది. ఇంకా యాలకులు మీకు కావాలంటే వేసుకోండి, కానీ చాలా టేస్ట్ అయితే ఉంటుంది. నేను ఎప్పుడూ ఇష్టపడతాను ఇలా యాలకులు కూడా వేసుకోవడానికి. ఒకసారి దంచేసుకుని వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగా మనకి పట్టిద్ది ఆ పప్పులోకి. మాకైతే చాలా ఇష్టం అండి పూర్ణాలంటే. నాయనమ్మ ఏ ఫంక్షన్కైనా చాలా అవలీలగా అయితే వేసేసిందండి. మేము చాలా భయపడేదాన్ని పూర్ణాలు వేయడానికి, అమ్మో ఎలా వేసిద్దో మా నాయనమ్మ అని. ఇంకా ఒకసారి నేను వేసుకున్నాక ఇంతే అనిపించేది. చాలా ఈజీగా ఉంటుందండి. ఎవరైనా కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఉంటే నేర్చుకోవచ్చండి, చాలా ఈజీ ఇవన్నీ. ఇంకా చూడండి, నాకు ఇక్కడ పూర్ణాల్లో అయితే లడ్డూ చేస్తాం కదా, అలా వస్తే సరిపోయిద్దండి. దగ్గరికి అయితే వచ్చేసింది. ఇంకా లాస్ట్లో కొంచెం నెయ్యి అయితే వేసేసుకోవాలి. ఇంకా పప్పు నేను ఇక్కడ గ్రైండ్ చేసేసుకున్నానండి. దీనిలో మనకి కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటే సరిపోయిద్ది, ఎక్కువ వేసుకోకండి, మళ్ళీ ఉప్పు ఎక్కువ అయితే బాగోవు పూర్ణాల్లోకి. ఇంకా ఆయిల్ కూడా నాకు కాగిపోయిందండి. ఇలా ఒకసారి మనం కొంచెం పిండి వేసుకుంటే పైన తేలితే ఇంకా కాగిపోయినట్టేనండి ఆయిల్ అనేది. ఇంకా చాలా రెసిపీస్ అయితే మా నాయనమ్మ దగ్గర నేర్చుకున్నానండి. చాలా టేస్ట్ అయితే ఉంటాయి ఈ పూర్ణాలు అయితే. ఎవరన్నా ట్రై చేయాల్సిన వాళ్ళు ట్రై చేయండి, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. మనకి పిండి అనేది జారిపోకూడదండి. ఇలా మాత్రం ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉంటే మనకి నూనె లాగవు, అలాగే మనకి చాలా టేస్ట్ కూడా ఉంటాయి. ఇంకా నేను ఇప్పుడు పూర్ణాలు కూడా వేసేసుకుంటున్నాను. పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారండి, ఇంకా వాళ్ళ కోసం ఇంకా హడావిడి హడావిడిగా అయితే వేసుకుంటున్నాను. ఏ ఫంక్షన్ వచ్చినా ఇలా నాయనమ్మ వేస్తూ ఉంటారు. ఎన్ని పూర్ణాలు, ఒక 1000 పూర్ణాలు వేయమన్నా అలా వేసేసిద్దండి. ఎలా వేసిద్దో అనుకునేవాళ్ళం. ఇంకా ఆమె దగ్గర అయితే నేను ఈ కొన్ని రెసిపీస్ అయితే చాలా నేర్చుకున్నాను. అవి ఇంకా మీకు చూపిస్తానండి ఇంకా నెక్స్ట్ వీడియోస్లో. మీలో ఎంతమందికి ఇలా పూర్ణాలంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి. మేమైతే చాలా ఇష్టంగా తింటాము. ఇంట్లో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, ప్రణతి ప్రణవి కూడా. ఇంకా వాళ్ళ కోసం అయితే నేను 1 మంత్కి ఒక 2 or 3 times కూడా నేను వేస్తానండి ఇలా.
ఇంకా మంచి కలర్ అయితే వస్తాయండి మనకి పూర్ణాలు. ఇంకా మనం ఇందాక పప్పులో కొంచెం బెల్లం యాడ్ చేసుకున్నాం కదా, మంచి కలర్ అయితే వస్తాయండి మనకి. చూడడానికి చాలా లుక్ కూడా ఉంటుంది. నేను ఎప్పుడూ ఇలాగే వేసుకుంటాను. నాయనమ్మ ఈ టిప్ అయితే మాకు చెప్పింది. అంతకుముందు నాకు తెలిసేది కాదు, పిండిలో ఇలా బెల్లం కలుపుకుంటే ఈ కలర్ వచ్చేది అని. తర్వాత ఒకసారి నేను నాయనమ్మ వేస్తే చూస్తే నాకు అర్థమైపోయింది. ఇంకా అప్పటి నుంచి నేను ఇలాగే చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంకా పిల్లలైతే ఇక్కడ తింటున్నారు. వాళ్ళకైతే చాలా ఇష్టం అండి పూర్ణాలంటే. ఇంకా అవి కాలుతా ఉన్నాయి, అయినా సరే అవి నోట్లో పెట్టేసుకుంటున్నారు. ఇంకా నాకు కూడా తినాలనిపించి నేను ఒక ముక్క తీసుకుంటే ప్రణవి అయితే ఏడుస్తుందండి. ఇంకా సరే అని నేను ఇంకా వెళ్ళిపోయాను. ఇంకా తనకైతే కాలుతుంది. అలాగే ఇంకా చూడండి, ఇంకా కాలిందంట. అయినా సరే వాళ్ళు వేడివేడిగానే తింటారండి ఇష్టంగా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఎవరైతే మన వీడియోస్ కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Please support me. Bye friends.